ఓం యస్య వాతః ప్రాణాపానౌ చక్షురంగిరసో అభవన్ దిశో యశ్చక్రే ప్రజ్ఞానిస్తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
ఓం సామవేదం మంత్ర సంఖ్య 79, పార్ట్ 2, ఆఖరి భాగం. పరమాత్మ అగ్నియందు ఆత్మరూప హవిస్సులు సమర్పించండి.
భౌతికమైన ప్రాపంచిక విషయాలకి, తుచ్చమైనటువంటి ఇంద్రియ సుఖాలకి నేను ఆశించి నేను వికర్మలు చేస్తూ వస్తుంటే, ఆ వికర్మలకి అవతల వాళ్ళు బాధలు పడుతూ ఉంటుంటే, నా వలన అవతలైతే బాధపడ్డారు కాబట్టి ఆ బాధ నాకే వర్తిస్తుంది. కాబట్టి నాకు ముక్తి మోక్షం అనేది దొరకకుండా మళ్ళీ నేను బంధింపబడిపోయి పునరపి మరణం పునరపి జన్మంలో మళ్ళీ పడిపోయి బంధింపబడిపోతాను. జాతస్య హి ధ్రువ మృత్యుం జన్మ మృతస్య చ. అంతే, ఇక్కడే ఇంకా నాకు ముక్తి లేదు నాకు. కాబట్టి ఇక్కడ మీరు యజ్ఞవేదిక హృదయములో మనస్సుని, ఆత్మని, ప్రాణములను ఇవన్నీ సమర్పించారా? ఇలాంటి ఆధ్యాత్మ యాజకులైనటువంటి వారు ఆ లోపట ఆ మతనము ద్వారా అద్భుతమైనటువంటి దివ్య తేజ స్వరూపం. ఇప్పుడు పూర్వపు రోజుల్లోనూ మాట్లు వేయడానికి ఈ రోడ్ల ఊళ్ళ మీద వచ్చి ఉంటుండేవారు కొంతమంది. మాటలు అంటే గిన్నెలకి, కన్నాలు పడిపోయిన గిన్నెలకి వాళ్ళు మాటలు వేసేవారు. ఎలా వేసేవారంటే ఒక తిత్తోడు పెట్టుకుని ఆ తిత్తోట్లాగా కొడుతుంటుంటే దాన్ని చిన్న గొట్టం పెట్టి అక్కడ బొగ్గులు వేసి కుంపట్లో పెట్టేవారు. ఈ గొట్టం ఆ కుంపటి తగిలేదు. ఈ గాలి లాగా అంటుంటే ఈ తిత్తు నుంచి గాలి అక్కడికి వెళ్ళిపోయి ఆ అగ్ని ప్రజ్వలింప చేస్తూ వస్తుండేది. అందులో వాడు ఆ కాల్చి అవన్నీ చేసి ఎంచితే ఆ పని చేసుకుంటుండేవారు. అలాగునని ఇక్కడ మీరు శ్వాస ప్రశ్వాసలతో ఈ తిత్తిలో, ఈ దేహమనే తిత్తిలో మీరు ప్రజ్వలింప చేస్తూ ఉంటుంటే మీలోంచి ఆత్మరూప అగ్ని ఆ జ్వాల ప్రజ్వలమయ్యి మీకు ఆ దివ్య తేజస్సు ప్రకాశము అనంత శక్తి ఆ పరమాత్మ ఈ యొక్క సహస్ర కమలము పైన ప్రకాశింపబడుతూ సాక్షాత్కారమైపోతాడు. అలాగ సాక్షాత్కారమైపోయినటువంటి పరమాత్మని ప్రాప్తం చేసుకున్నటువంటి వాడు దివ్య పురుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉత్సాహాలు జరుపుకోండి, పరమాత్మ ప్రాప్తించాడు. ఇది యోగాగ్ని ద్వారా, యోగము ద్వారా, ప్రాణకర్మ ద్వారా ఇది వీళ్ళు ఈ విధంగా తెలుసుకుంటారు. మరి సామాన్యులు ఎలా తెలుసుకుంటారు? ఖచ్చితంగా వేదాధ్యయనం చేయాలి. మేము వేదాధ్యయనం చేయలేమండి, మాకు ఆ మంత్రాలు రావండి అనేటప్పుడు ఏం చేయాలి? వేద సత్సంగము జరిగిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వినండి.
వేదాలు చెప్పేటువంటి దివ్య పురుషుల దగ్గరికి వెళ్ళి ఆ వేద వచనముల, వేద వాణులను వినండి. వినడము ద్వారా మననము చెయ్యండి. శ్రవణము, మననము, అనుష్ఠానం రూపం తీసుకొని రండి. అప్పుడు మీరు కూడా ఆ దివ్య మంగళ స్వరూపాన్ని మీరు మీ లోపటనే సాక్షాత్కరించుకోగలుగుతారు. అదండి ఈ మంత్రం తాలూకా విశేషత. ఈ మంత్రం తాలూకా విశేషత. రేపు ఇంకొక మంత్రం చెప్పుకుందాం. ఇందులో ఈ మంత్రంలో మీకు ఏమైనా సంశయములు ఉండినట్లయితే అడగవచ్చు, తెలుసుకుంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆధ్యాత్మిక సంస్థల పేర్లతోటి మీ దగ్గరికి ఏ ఏ సంస్థలు వచ్చి చెప్పాయో అవన్నీ కూడా మీరు పరీక్షించి పరిశీలించి చూస్తే వేదములకు విరుద్ధమంటే అలా కోపాలు వస్తాయి. వేదములో ఉన్న విధానాలతో చెప్పడం లేదు. వేదములలో పరమాత్మ ప్రత్యక్ష రూపములో సర్వత్రా నిండి ఉన్నాడు, విద్యామానుడై ఉన్నాడు, సకల పదార్థములందు ఉన్నాడు. మరి వేద జ్ఞానమే చెప్తున్నామని చెప్తున్నారు, ఒక స్థానం చూపిస్తున్నారు, ఇది వేదానికి విరుద్ధము. అది చెప్పండి అమ్మా, ఇంక మీకేమైనా సంశయాలు ఉంటే అడగండి, ఈ మంత్రం గురించి తెలుసుకుందాం, లేకపోతే సెషన్ క్లోజ్ చేసుకుందాం. ఏడైపోయింది కదా, ఏమి లేనట్టున్నవి. కిరణ్ గారు చెప్పండి సార్. అయ్యా
అంటే తన యొక్క గర్భంలోంచి అన్ని ఉద్భవించినాయని అండి ఈ సృష్టి అంటే.
అవునండి.
అంటే మరి నిన్న మన క్లాస్లో మనం అనుకున్నాము సూక్ష్మాతి సూక్ష్మ స్వరూపం అని, అంటే ఆత్మ కన్నా సూక్ష్మం కదండి. అంత సూక్ష్మంలోంచి ఇంత అందమైన బ్రహ్మాండం ఎలా వచ్చింది?
చాలా మంచి ప్రశ్న అయ్యా. రామానుజు గారు ఏం చెప్తారు సార్?
ప్రళయకాలములో భగవంతునిలో తన యొక్క ఈ యొక్క సృష్టినంతా ఉంచుకున్నాడని అర్థం సార్. ప్రకాశక శక్తి మొత్తం, దానికి హిరణ్య గర్భుడు అన్నారు. అదే విధంగా సృష్టి చేశాడు కాబట్టి అతని భగవంతుణ్ణి హిరణ్య గర్భుడు అని నామకరణం జరిగింది. అంటే ఇంకా వేరే మంత్రాలు కూడా ఉన్నాయి సార్. హిరణ్మయేన పాత్రేన సత్యస్యాపిహితము అనేటటువంటి మంత్రము కూడా అక్కడ దాగి ఉన్నది.
పాత్రేన సత్యసాపి. అవునండి.
ఆ విధంగా తెలుపుతా సార్.
ఓ.
హిరణ్యము చెప్పండి, నన్ను చేస్తారు మళ్ళీ.
ఏంటంటే భగవంతుడు సూచాచూతుడు అనుకుంటే విశ్వమంతా వ్యాపించగలుగుతాడు. ఒక సూక్ష్మంగానే చూసుకోకూడదు. విశ్వమంతా తనలోనే ఉన్నాడు ఆయన, అంతా సర్వము వ్యాపించగలడు. అంటే సర్వం అంటే ఆయన పొట్టలోనే ఉందని, మొత్తం ఆయనలోనే ఉందని సూచ్యాసూక్ష్ముడిగానే చూసుకోబట్టదు. అనుకుంటే ఆయన విశ్వరూపం కూడా చూపించగలడు. అంటే అంతా ఆయనలోనే ఉందని అర్థం.
వ్యాపించగలడు అంటే మాట ద్వంద్వం వచ్చింది నాయన.
తను అనుకోకపోతే వ్యాపించడా? అనుకుంటేనే వ్యాపిస్తాడా?
హిరణ్య గర్భంలో ఉందంటే నేను చెప్పిన ఇదంతా తన గర్భంలో ఉంది కాబట్టి విశ్వమంతా తనే కాబట్టి వ్యాపించి ఉన్నాడు అనేది అర్థం.
అది వ్యాపించి ఉన్నాడు అనాలి, వ్యాపించగలడు అనకూడదు. వ్యాపించి ఉన్నాడు, అంతా ఆయనే వ్యాపించున్నాడు. వ్యాపించగలడు, వ్యాపించాడు, ఈ రెండు మాటలను ఒకటి సత్యం వస్తుంది పరమాత్మ దగ్గర. వ్యాపించున్నాడు అనే మాట సత్యం వచ్చింది. వ్యాపించగలడు అనేటప్పటికీ అక్కడ ద్వంద్వం వచ్చేస్తుంది. కాబట్టి పరమాత్మ విషయంలో యథార్థ సత్యం విషయమే చెప్తూ ఉంటూ ఉండాలి. పరమాత్మ హిరణ్య గర్భుడు అంటే హిరణ్యం అనేటప్పటికల్లా తేజస్సు ప్రకాశం వస్తుంది, హిరణ్యం అనేటప్పటికల్లా ఐశ్వర్యం వస్తుంది, హిరణ్యం అనేటప్పటికల్లా పరమాత్మ వస్తుంది. కాబట్టి హిరణ్య గర్భ అంటే ఈ సమస్త విశ్వమంతా కూడా ఆయన గర్భములోనే ఇమిడి ఉన్నది. ప్రళయములో అయినప్పుడు ఈ మూల ప్రకృతి ఏదైతే ఉందో, ఈ స్థూల ప్రకృతి ఏదైతే ఉందో పరమాణు రూపంలో మూల ప్రకృతి రూపంలో కలిసిపోతుంది. కలిసిపోయి తమ ఆసీత్తమది గూఢామగ్రే ప్రకేతం సలిలం చెప్పు మంత్రం వస్తుంది. అంటే ఈ ప్రకృతి ప్రళయం అయిన తర్వాత ఆయనలోనే అయోగ్యమై, ఆయన సమక్షములోనే అయోగ్యమై, తుచ్చమై, ఆచ్ఛాదితము లేకుండా ఆ రూపంలో ఉంటుంది. అప్పుడు తనే ఈ ప్రకృతిని పరమాణుల రూపంలో ఉన్న దానిని మళ్ళా ఒకదానికొకటి సంయోగపరుస్తూ ఈ విధంగా కనబడిన రూపంతో మళ్ళీ తయారు చేసుకుంటూ వచ్చాడు. అందులో ఎలాగున్నాడు? విద్యామానుడై ఉన్నాడు. విద్యామానుడై ఉన్నాడు అనేటప్పటికల్లా ప్రతి అణువులోనూ కూడా ఆయన ఉన్నట్టు వచ్చేస్తుంది. ప్రతి అణువులోనూ ఆయన ఉంటూ ప్రతి పదార్థాన్ని ఆయన లోపటి ఉండే రచన చేయడం జరుగుతుంది. అదనమాట హిరణ్య గర్భం. ఇప్పుడు కణం తీయండి, కణం తీసి విభజించండి, అణువును విభజించండి, అణువులోను ఎలక్ట్రాన్ ప్రోటాన్ ఏమో కనబడతాయి, విభజించండి. విభజిస్తే ప్రోజోటాన్ మిశ్రోటాన్ కనబడుతుంది, దాన్ని విభజించండి, అనంతమైన తేజస్సు కనబడుతుంది, ప్రకాశం. అయ్యా సైంటిస్ట్స్ కిరణ్ గారు, మీకు ఇవి అనుభవమే కదండి, ఇవి అనుభవం మీకు అనుభవమే కదండి.
చెప్పండి సార్. అవును సార్, అవును. దాని నుంచే కదండి ఆటం బాంబు తయారు చేసింది.
అంటే ఇదంతా కూడా ఎక్కడ ఉంది? ఆ ప్రకాశంలోనే ఉన్నది. ఆ ప్రకాశం యొక్క విస్ఫోటము ద్వారా ఇవన్నీ జరుగుతున్నాయి. ఇదే కదా బిగ్ బ్యాంగ్ థియరీ.
ఎక్స్పాండ్, ఎక్స్పాండ్ అంటే ఉత్పత్తి. ప్రతి దాంట్లో నుంచి కూడా ఉత్పత్తి విద్యమానమై ఉత్పత్తి అవుతూనే ఉన్నది. ఎవడు చేస్తున్నాడు? ఆ సర్వేశ్వరుడు చేస్తున్నాడు. ఈ ఉత్పత్తి అవుతూ అవుతూ ఎక్స్పాండ్ అవుతూ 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 మళ్ళీ ఏమవుతుంది? మళ్ళీ ఒక స్టేజ్కి వచ్చేటికి మళ్ళీ కలవడం ప్రారంభిస్తుంది. ఆ కలవడము మళ్ళా మెల్లమెల్లగా మెల్లమెల్లగా డిక్రీజ్ అయిపోవడమే. కలుస్తూ కలుస్తూ రెండు విభిన్న ధ్రువాలు ఎప్పుడైతే కలిసాయో అప్పుడు ప్రళయం, అదే విస్ఫోటం, అదే విస్ఫోటం. మళ్ళీ విస్ఫోటం అయిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి ఎక్స్పాండ్, ఉత్పత్తి, ఉత్పత్తి. ఆ ఉత్పత్తి ఎవడు చేస్తున్నాడంటే పరమేశ్వరుడే చేస్తున్నాడు. అక్కడ దాకా ఈ శరీరం తీసుకోండి, శుక్ల శోణితం రెండు కూడా కలిసాయి, అన్నంగా తయారైంది. ఆ అన్నం నుంచి ఆ అండము లోపల విభజన జరుగుతుంది. 2 4 4 8 8 16 16 32 32 64 64 128 ఇలాగా ఎక్స్పాండ్ ఎక్స్పాండ్ ఎక్స్పాండ్. ఆ ఎక్స్పాండ్ అవ్వడము శరీరం పెరగడము, ఎక్స్పాండ్ అవ్వడము శరీరం పెరగడము. కణ లోపటి నుంచి కణ విభజనలతోటే వేలాది కణములు లోపటి నుంచి ఉత్పత్తి అవుతూ ఉంటూ ఉంటాయి. అవి మళ్ళా పెరిగి శరీరం పెరుగుతూ ఉంటుంది. ఒక స్టేజ్, ఒక సాచురేషన్ పాయింట్ అంటే ఒక స్థానం వరకు పెరిగిపోతుంది. ఆఫ్టర్ that ఇంకా పెరగదు, మళ్ళీ అక్కడి నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా డిక్రీజ్. అదే వృద్ధాప్య అవస్థ. ఆ అవస్థ చేరుతూ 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 ఈ శరీరం మళ్ళీ ఏమైపోతుంది? పూర్తిగా ఎందుకు పని రాకుండా పోతుంది, నిర్వీర్యం అయిపోతుంది. అప్పుడు ఇది క్లోజ్ అయిపోతుంది, ఆత్మ బయటికి పోతుంది. ఈ విధంగా పరమాత్మ విద్యామానుడై ప్రతి క్షణము కూడా సృష్టి జరుగుతూనే ఉన్నది. ప్రతి సెకండ్ కూడా సృష్టి జరుగుతూనే ఉన్నది. ఈ జరుగుతున్న ప్రతి దానిలోనూ కూడా ఆయనే ఉండి ఆ సృష్టిని ఉత్పత్తి చేస్తున్నాడు. కాబట్టి విద్యామానుడై ఉంటూ ఉన్నాడు. గర్భమునందే ఇవంతా నిండి ఉన్నది కాబట్టి పరమేశ్వరుడికి హిరణ్య గర్భుడు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాంటి హిరణ్య గర్భుడు ఒకే ఒక్కడు పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుని ఉపాసించమని నాలుగు వేదములు ఘోషించి చెప్తుంటే మనం ఎవరిని ఉపాసిస్తున్నామో అది ఏమిటో ప్రజలకి వాళ్ళకే తెలియాలి. చెప్పండి ఆయన, ఇంకేమనుందా? ఆ ప్రసాదరావు గారు హ్యాండ్ రైజ్ చేస్తున్నారు సార్, చెప్పండి సార్.
ఇప్పుడు ఈ మంత్రంలో ఆత్మను హవిస్సుగా సమర్పించవలను అని ఉంది, అది సాధ్యపడుతుందంటారా?
బ్రహ్మాండంగా సాధ్యపడుతుంది. ఆత్మార్పణ. హవిష్గా అంటే ఇక్కడ అర్థం ఏమిటి? ఆత్మార్పణ. ఆత్మార్పణయే అక్కడ హవిస్సుగా వెయ్యడము. ఆత్మ సమర్పణయే ఆయనకి హవిస్సుగా వేయడము. మీరు ఏమండోయ్ అయ్యా ప్రసాదరావు గారు, ఏ వస్తువైనా సరే మీరు లేకుండా చేయగలుగుతారా?
మీకు కర్ర కనబడుతుంది, అగ్నిలో వేశారు, కర్ర అగ్నిలో భస్మం అయిపోయింది. ఎక్కడ పోయిందండి ఆ కర్ర? స్థూల రూపము నుంచి పరమాణు రూపంలో చేరుకుంది అంతే. పరమాణులో ఆ కర్ర ఉంది, స్థూల రూపంలో లేదు. మనస్సుని హవిస్సుగా వేయమన్నాడు. మనస్సు అంటే జడము. మీ శరీరములోనికి మనస్సు వచ్చింది కాబట్టి, ఆ మనస్సులోనికి మీ ఆలోచన శక్తి మీరు వెళ్ళారు కాబట్టి అది జడముగా కనబడుతూ వస్తుంది. చలన పదార్థంతో మననం చేయడం జరుగుతూ వస్తుంటుంది. ఈ మనస్సు హవిస్సు చేస్తే మనస్సు లేకుండా పోయిందా అంటే, మనస్సు అంటే ఇక్కడ ప్రకృతి, ప్రకృతి లేకుండా పోయిందా అంటే స్థూల రూపముల నుంచి సూక్ష్మ పరమాణు రూపంలో పరిణామం చెందుతూ వస్తుంటుంది. ప్రతిదీ అంతే. ఆత్మ హవిస్సుగా వేయమన్నది. ఆత్మ హవిస్సుగా వేయమనడంలో అర్థం ఏమిటంటే ఆత్మలో ఉన్న బలహీన సంస్కారములు ఇవేమి ఏవైతే మలిన పదార్థములు ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ మీరు హవిస్సులుగా వేయడం అన్నమాట. తద్వారా మీ ఆత్మ స్వచ్ఛంగా తయారైపోతుంది. బంగారాన్ని అగ్నిలో ఆహుతి మీరు చేయగలుగుతారా? అవ్వదు. ఎప్పుడైతే మీరు అగ్నిలో ఆ కొలిమిలో వేస్తున్నారో ఆ బంగారములో ఉన్నటువంటి మలిన పదార్థములన్నీ పోయి స్వచ్ఛమైన బంగారం బయటకు వచ్చేస్తుంది. అలాగనే ఆత్మలో ఉండినటువంటి మలినమైనటువంటి సంస్కారములన్నీ కూడా యోగాగ్ని ద్వారా ఇక్కడ మీరు అవిష్గా వేస్తుంటే ఆ మలిన సంస్కారాలు, అందుకే మనస్సు అన్నాడు, బుద్ధి అన్నాడు, ఈ రెండు కూడా మీరు అక్కడ వేసేస్తే మనస్సు బుద్ధి శూన్యమైపోతే ఆత్మ స్వచ్ఛమైపోతుంది. అప్పుడు ఈ రెండింటి యొక్క కనెక్షన్ తోటి ఆత్మ ఉంటుంది కాబట్టి ఈ రెండింటిని అక్కడ సమర్పణ చెయ్యండి, అది కరెక్ట్ అయిపోతుంది. చెప్పండి సార్ ప్రసాదరావు గారు, ఇంకేమైనా ఉన్నాయా?
అర్థమైంది మహాశయ, అర్థమైంది.
ఆత్మ హవిస్సుగా వెయ్యడం అనగా ఆత్మ శాశ్వతమైనది, ఎటర్నల్. నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావక నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుత. అగ్ని చేత దహింపబడదు, గాలిలో ఎండబెట్టబడదు, నీటిలో ముంచబెట్టబడదు, ఖడ్గము చేత ఛేదింపబడదు. ఆత్మ శాశ్వతము. మరి అలాంటి శాశ్వతమైనటువంటి ఆత్మను ఇక్కడ అవిష్ రూపంలో వేయడం అనగా స్వాహ వెయ్యడం అనగా అర్థం ఏమిటంటే తన యొక్క మలిన సంస్కారములో హృదయములో ఉండినటువంటి పరమాత్మ రూప అగ్నికి సమర్పణ చేసేసి ఆ సంస్కారం నుంచి తను పవిత్రమై శుద్ధమై స్వచ్ఛమై జీవనయాత్ర సాగించడమే హవిష్ రూపంలో అక్కడ సమర్పించడము. అంతే తప్ప ఆత్మ ఎన్నటికీ కూడా దహింపబడదు, ఆత్మ శాశ్వతము. అయ్యా ముసలే గంగిరెడ్డి గారు
ఆత్మను సమర్పించడం అంటే మనసు వాకు కర్మ ద్వారా మన కర్మలను శుద్ధి చేసుకుంటే కదా ఆత్మ సమర్పించబడినట్టు ఆచార్య దేవ.
అవునన్నా, అవును. మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా పరమాత్మ యొక్క ఆజ్ఞలను, శాసనములను, నియమములను, విధులను అనుష్ఠాన రూపంలో ధారణ చేయడమే ఆత్మార్పణము, ఆత్మ సమర్పించడము. అలాగే చేద్దాం, మనకేం తక్కువ, చేద్దాం.
మరి ఆ మూడు చెబుతూ మళ్ళా ఆత్మ అన్నారు ఏమిటా అన్నది అనుమానం వచ్చింది మహాశయ. మనసు, బుద్ధి, ప్రాణము ఇవన్నీ చెబుతూ మళ్ళా ఆత్మ అన్నారు ఏమిటా అని, అంతకన్నా ఇంకేం లేదు.
మరి చేసేవాడు ఆత్మే కదా.
అవి కలిపితేనే కదా ఆత్మ ఏది.
Right right. ఆత్మ అయినటువంటి నేనే చెయ్యాలి, కర్త నేనే అయి ఉన్నాను, ఇక్కడ హోత నేనే కాబట్టి ఆత్మను అక్కడ సంబోధించడం జరిగింది. అంతకుమించి ఇంకేం కాదండి.
ఏంటంటే విశ్వేశ్వర ఆర్యులు వచ్చి హ్యాండ్ రైజ్ చేశారు, ఒకసారి వాళ్ళ సందేహం తీర్చండి ఆచార్య దేవ. మళ్ళీ
ఆత్మని ఇంటర్నల్ గా ఉన్నటువంటి దేన్నన్నా ఫిజికల్ గా ఏమి చేసేది ఏమి, ఆ భావనతో హవిస్సులను అర్పిస్తున్నామే అన్న భావనతో పరమాత్మకి సరెండర్ అయి చెప్పడం అన్నమాట. అది హవిస్సు రూపంలో ఆయనకి అర్పించడం అన్నటువంటి, అంతే తప్ప అక్కడ అంటే అక్కడ సోదాహరణంగా చెప్పారు.
అవును సార్,
అక్కడ ఏ రకంగా అయితే ఫిజికల్ గా అగ్నిలో ఆహుతులని ఏ రకంగా అయితే సమర్పిస్తున్నామో, అలాగే మన లోపల ఉన్నటువంటి ఆత్మ, అదే బుద్ధి, ఆత్మ, మనస్సు, ఇవన్నీ వాటితో కూడి అది హవిస్సు రూపంలో పరమాత్మకి అర్పిస్తున్నాను స్వామి, నీకే అర్పిస్తున్నాను అనే భావన అక్కడ రావాలి. అంతేగాని ఫిజికల్ గా ఏముంటుంది అర్పించడానికి ఏమి ఉండదు కదా. ఆ భావనే, ఆ భావనతో పరమాత్మని ధ్యానించుకోవడం అన్నమాట. అది నేను అర్థం చేసుకున్నాను సార్.
సార్ ఇప్పుడు ఆత్మ కంటే పరమాత్మ సూక్ష్మంగా ఉంటారు. ఇందాక ఒకసారి క్వశ్చన్ చేశారు కదా సార్, నువ్వు పరమాణువు ఇట్లా ఉంటాయన్నారు కదా సార్. ఇప్పుడు అణువైనా పరమాణువైనా ఇంకా చిన్నవైనా ఇంకా డివైడ్ అయినా కూడా అవన్నీ జడ పదార్థమే కదా సార్ అవన్నీ. ఆ జడ పదార్థాలకి కూడా దేవుడు అంటాడు కదా, పరమాత్మ అంటాడు కదా సార్, ఇంకా సూక్ష్మంగా ఉంటాడు కదా సార్.
అవును, అత్యంత సూక్ష్ముడు.
దేన్ని తాకడు కదా సార్, దేన్ని అంటాడు కదా, అంటకుండా ఎలా ఈ సృష్టి చేస్తున్నాడు అని శక్తితో చేస్తాడా అంటే అసలు అంటాడు కదా సార్, సూక్ష్మంగా ఉంటాడు కదా, వాటిని ఇంకా అంటడానికి కుదరదు కదా తాకడానికి వాటిని.
అందుకనే
అంటే సంకల్ప శక్తితో చేస్తాడా? సంకల్ప శక్తితో చేస్తాడా అంటే అసలు అంటాడు కదా సార్, సూక్ష్మంగా ఉంటాడు కదా, వాటిని ఇంకా అంటానికి కుదరదు కదా తాకడానికి వాటిని.
కారణం నుంచి కార్యరూపములకు వచ్చి ప్రతి అణువునందు విద్యామానుడై ఉంటూ ఈ మహావిశ్వాన్ని రచన చేశాడు.
అణువు రూపం సూక్ష్మాతి సూక్ష్మముగా అయి అణువు రూపములో అణువునందు విద్యామానుడై ఉన్నాడు. విద్యామానుడు అంటే జ్ఞాన స్వరూపుడు అన్నమాట. జ్ఞాన స్వరూపుడు అయి ఈ విశ్వమంతా అయి తనే ఈ ప్రకృతిని రచన చేసుకుంటూ వచ్చాడు. దీనికి ప్రమాణముగా అథర్వ వేదంలోని ఈ మంత్రం చెప్తుంది. తమ చాలాసార్లు చెప్తుంటుంటాను. తమ ఆసీత్తమసి గూఢామగ్రే ప్రకేతం సలిలం సర్వమాయుధం తుచ్వైనా ద్వపిహితం యదాశిస్త ప్రశస్తన్మహీన జాయకని. తుచ్చమై అయోగ్యమై ఆచ్ఛాదితం లేకుండా ఉండినటువంటి ప్రకృతి ప్రళయ అనంతరము దానిని మరలా పరమాత్మ అంతా నిండి ఉన్నాడు కాబట్టి, అణు అణువులను కూడా జ్ఞాన స్వరూపుడై ఉన్నాడు కాబట్టి మళ్ళా ఈ ప్రకృతిని కారణ రూపం నుంచి కార్యరూపంలోనికి దిగి ఎంత మళ్ళీ రచన చేస్తూ వచ్చాడు. ఆయన నాలో ఉన్నాడు, ఇంకా టచ్ చేయడం ఏంటి నన్ను? ప్రతి అణువులోనూ ఉన్నాడు ఆయన. నన్ను టచ్, అణువును టచ్ చేయడం ఏమిటి? మరి సపరేట్గా ఉన్నాడు ఆయన? కాదు, అంతా నిండి ఉన్నాడు. కాబట్టి ఎంత మళ్ళీ రచన జరుగుతూనే ఉంది. ప్రతి క్షణము కూడా, ప్రతి క్షణము కూడా ఆయన రచన జరుగుతూనే ఉన్నది. దానికి నిత్యము ప్రత్యక్ష ప్రమాణము సృష్టి ఉత్పత్తి అవ్వడం, సృష్టి ఉత్పత్తి అవ్వడము. శంకరుడిని మనము వినాశకారి అంటాము, శంకర లయకారి అంటుంటాము. లయములోనే శుభము ఉన్నది, లయములోనే శుభము ఉన్నది. ఉదాహరణకి మీకు చిన్న వివరిస్తాను చూడండి. నేను జన్మించాను. ముందు సుఖ శోణిత కణం రూపంలో దేహం తల్లి గర్భంలో అన్నరూపంలో అయింది. అక్కడికి మెల్లిమెల్లిగా డెవలప్మెంట్ అవుతూ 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 పెరుగుతూ పెరుగుతూ పూర్ణ రూపాన్ని సంతరించుకున్న తర్వాత నేను భూమండలం మీదకి వచ్చేసాను, జన్మించాను. ఈ లోపట ఈ శుక్ల శోణిత రెండు కణములు కూడా ఏమిటివి? జడతత్వములు. రెండు కలడంతో అక్కడ తల్లి యొక్క ఉష్ణ శక్తిని తీసుకుని అవి పెరగడం ప్రారంభిస్తుంది గర్భంలో. పెరుగుతూ తల్లి యొక్క ఉష్ణ శక్తితోనే పెరుగుతూ ఆత్మ ప్రవేశించిన తర్వాత అక్కడి నుంచి భూమి మీదకి ప్రతి క్షణము కూడా నా శరీరములో తండ్రి ఉంటూ ఈ శరీరాన్ని డెవలప్ పెంచుతున్నాడు, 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 పెరుగుతుంది, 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 ఈ రూపానికి వచ్చాను. దీనికి మన వాళ్ళు ఏం పెట్టారు? బాల్యము, కౌమారము, యవ్వనము, వృద్ధాప్యం, నాలుగు అవస్థలు పెట్టారు. వృద్ధాప్యం వచ్చేసింది ఇప్పుడు. దీని తర్వాత మళ్ళీ నాకు ఏం రావాలి? మరణం రావాలి. మరణం లయం అవ్వడం అన్నమాట. ఎక్కడ లయం అవుతున్నాను నేను? ఎక్కడి నుంచి వచ్చాను? ఈ శరీరం నాకు ఎక్కడి నుంచి వచ్చింది? ప్రకృతి నుంచి వచ్చింది. కాబట్టి ప్రకృతిలోకి శరీరం వెళ్ళాలి అంటే ఈ శుక్ర శోణిత కణములు ఎక్కడి నుంచి వచ్చే? ప్రకృతి నుంచి వచ్చింది. ప్రకృతిలో ఎక్కడి నుంచి వచ్చింది? అన్నం నుంచి వచ్చింది. అన్నం ఎక్కడి నుంచి వచ్చింది? వర్షం నుంచి వచ్చింది. మళ్ళీ యజ్ఞవేదిక అయిపోయింది. ఇలాగా ఈ ప్రకృతిలోంచి వచ్చిన శుక్రశోణిత కణములలోనికి నేను ప్రవేశించిన తర్వాత ఈ దేహం తయారైపోయి ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఈ భూమి పెరుగుతూ ఈ శరీరం పెరుగుతూ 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 వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత ఇక నాకు వృద్ధాప్యము వచ్చేసింది. ఇక నడవలేను, కూర్చోలేను, పనులు చేయలేను, నా జీవనయాత్ర దుర్భరం అవడం ప్రారంభం అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు నాకు కళ్యాణం జరగాలి. కళ్యాణం అనుకుంటే ఈ పెళ్లి కాదండి ఓయ్, కళ్యాణంగా నాకు మంచి శుభ నా అన్నీ కూడా స్వతసిద్ధంగా నాకు జరుగుతూ రావాలి. నేనేం చేయాలి అప్పుడు? నేను చేయలేను. అప్పుడు పరమేశ్వరుడు ఈ శరీరం నుంచి ఆత్మను విడదీసేస్తాడు. విడదీసేసి ఈ శరీరాన్ని మళ్ళా ప్రకృతిలో ఇదులయమైపోతుంది, ఆత్మ నేను సపరేట్ అయిపోతాను. అంటే ఇక్కడ లయము వినాశనం కదా, కానీ ఇది వినాశనము కాదు, కళ్యాణము. నా ఆత్మకు మళ్ళా రెండవ జన్మను ప్రసాదించి మళ్ళా నాకు శరీర సౌష్టంతో మళ్ళీ ఈ భూమి మీదకి నన్ను అనుగ్రహించి ప్రసాదిస్తాడు. ఇది నాకు కళ్యాణమే కదండి, లయం ఎక్కడైంది? ఇలాగున పరమాత్మ ప్రతి క్షణము తీరిక లేకుండా సృష్టి కార్యంలో పాల్గొంటున్నాడు, సృష్టి లయంలో పాల్గొంటున్నాడు. రెండు పనులు చేస్తున్నాడు, లయము చేస్తున్నాడు ఒక ప్రక్క నుంచి, ఒక పక్క నుంచి సృష్టిస్తున్నాడు ఒక ప్రక్క నుంచి. ఇది హిరణ్య గర్భము, ఇది అణు అణువు విద్యామానుడై ఉండడం అని తాలూకా అర్థము. విద్యామానుడై అనేటప్పటికీ ఆత్మ అయిన నేను వృద్ధాప్యంలో చనిపోయిన తర్వాత ఈ శరీరం మళ్ళీ పంచతత్వంలో కలిసిపోతుంది. అప్పుడు నేను చేసిన కర్మల లోపల విద్యామానుడై ఉన్నాడు కదా, నా కర్మలకు ప్రతిఫలంగా మళ్ళీ రూపాన్ని మళ్ళీ తల్లి గర్భంలో తయారు చేస్తాడు. ఆయనకి రెస్ట్ ఎక్కడుందండి? ఇదే యజ్ఞం అన్నమాట, ఇదే ప్రకృతి యజ్ఞం. ఇది. ఈ నిరంతరము పరమాత్మ ఈ సృష్టి యజ్ఞములో పాల్గొంటూ ఆహుతుల రూపంలో ఈ దేహాన్ని అర్పించేసేస్తున్నాడు, సమర్పణ ఆహుతులో దానం చేసేస్తున్నాడు. మళ్ళీ అందులోంచి కొత్త శరీరాన్ని సృష్టిస్తున్నాడు. నిరంతరము ఆయన గర్భములో ఈ సృష్టి యొక్క యజ్ఞము జరుగుతూనే జరుగుతూనే ఉంటుంది. అంటే లయము జరుగుతుంది, సృష్టి స్థాపన జరుగుతుంది, ఈ రెండు జరుగుతున్నాయి.
ద్యౌ శాంతి అంతరిక్షగం శాంతి పృథివీ శాంతి ఆపః శాంతి ఓషధయః శాంతి వనస్పతయః శాంతి విశ్వే దేవాః శాంతి బ్రహ్మ శాంతి సర్వగం శాంతి.
శాంతిరేవ శాంతిః క్షమా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతి.